హై వ్యూవర్స్, అదృష్టవంతుడిని ఎవరూ ఆపలేరు, అడ్డుకోలేరు. దురదృష్టవంతుడిని ఎవరూ కాపాడలేరు. దురదృష్టం కాపాడదని అనుకుంటూ ఉన్న ఆ దరిద్రం నీకు అంటుకొని నువ్వు కూడా పోతావు. ఇది జనరల్గా చెప్పేది. ఇప్పుడు ఫైనాన్షియల్ వేలో చెప్పాల్సి వచ్చినప్పుడు మన అదాని అదృష్టవంతుడు అని మన గతంలో మాట్లాడుకున్నాం. మధ్యలో దురదృష్టం వెంటాడిందిరా బాబు మనం అనుకున్నాం. ఇప్పుడు మరలా అదృష్టం వచ్చేసింది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే హిండెన్బర్గ్ నివేదిక సంబంధించి సెబీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అందులో మేము ఇన్వాల్వ్ కాము అంటే హిండెన్బర్గ్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ మీద అక్షంతలు వేసి ఇండైరెక్ట్గా అదాని నెత్తిన పాలు పోసినట్టు చేశారో దాంతో ఒక్కసారిగా అదాని వాళ్ళ షేర్లు ఎట్ట పెరిగాయంటే OneDayలో ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు పెరిగింది సంపద. దాంతో జస్ట్ ఇందాక బ్లూంబర్గ్ ఇండెక్స్ వాళ్ళు నివేదిక వాళ్ళ లిస్ట్ అనేది బయటకు ఇచ్చున్నారు. ప్రపంచవ్యాప్తంగా టాప్ ట్వంటీ బిలియనీర్ల లిస్ట్ ఇస్తే అందులో వచ్చేసి అకస్మాత్తు డబ్బు పెరిగిన వాళ్ళు ఎవరు ఏంటంటే అందులో వచ్చేసి అదాని ఉన్నాడు, మన ముఖేష్ అంబానీ ఉన్నాడు, అండ్ వారెన్ బఫెట్ వీళ్ళు మరి కొంతమంది కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఏషియాలో రిచెస్ట్ పర్సన్ అంటే ఇప్పటి వరకు ఎవరున్నారు? మన ముఖేష్ అంబానీ ఉన్నాడు. ఇండియాలో కూడా ఎక్కుతానే. ఇప్పుడు వచ్చేసి ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు OneDayలో పెరిగింది కదా అదానీ గ్రూప్లో ఉన్నటువంటి సంస్థలకు షేర్లు వాల్యూ. దాంతో ఇప్పుడు అదానీ వచ్చేసి ఫస్ట్ ప్లేస్కి వచ్చాడు, ఏషియాలో రిచెస్ట్ పర్సన్ అయ్యాడు. వరల్డ్లో పన్నెండో ప్లేస్కి అదానీ వెళ్ళాడు, పదమూడో ప్లేస్కి అంబానీ వచ్చున్నాడు. ఇండియాలో ఫస్ట్ ప్లేస్ వచ్చి అదానీ, అంబానీ వచ్చేసి తొంభై ఏడు బిలియన్ డాలర్లతో తర్వాత ప్లేస్లో ఉన్నాడు. తొంభై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల సంపదతో అదానీ ఫస్ట్ ప్లేస్ ఇండియాలో అండ్ ఏషియాలో. తొంభై ఏడు బిలియన్ డాలర్లతో అంబానీ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు ఇండియాలో అండ్ ఏషియాలో. వరల్డ్ వైడ్గా చూస్తే తొంభై ఏడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల సంపదతో ఈ అదానీ పన్నెండో ప్లేస్, తొంభై ఏడు బిలియన్ డాలర్ల సంపదతో ముఖేష్ అంబానీ పదకొండో ప్లేస్లో ఉన్నారు. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? నిజంగా చెప్తున్నా, మన ఎఫర్ట్స్ మనం పెట్టాలా, అదృష్టం ఆటోమేటిక్గా వచ్చి అంటుకుంటుంది, ఇక మనల్ని ఎవడు ఆపలేడు. సో మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి. ఇక్కడ కూడా అదాని వెనుక కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారా, లేదన్నప్పుడు వ్యాపార దిగ్గజాలు ఉన్నారా, ఆ హిండెన్బర్గ్ కావాలని ఇదంతా చేసిందా ఏంటి అన్నప్పుడు దీనికి సంబంధించి ముందు వెనక నెంబర్ ఆఫ్ ఉంటాయి. బట్ ఇందులో ఇన్వెస్ట్ చేసేది మన వాళ్ళు, బయట వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఏదైనా తేడా పెడితే మునిగిపోయేది సామాన్యుడు, వాళ్ళదేం పోయే, వాళ్ళకి ఎక్కువ కొన్ని లక్షల కోట్ల అప్పు అంటారు, బ్యాంకు లోన్లు ఇస్తూ ఉంటారు. సో కన్క్లూజన్ ఏంటంటే అదాని సంపద పెరగటం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత సామాన్యుల్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో షేర్ మార్కెట్లో వాళ్ళు లాభపడతారు, నష్టమైతే ఎవరికి ఉండదు కదా. అండ్ దానికి సంబంధించి ఆల్రెడీ మొన్న ఏం చెప్పున్నాడు, అప్పు లేదా అన్నారు, అప్పులు తీర్చుకున్నాడు, తీర్చేశాడు అప్పులు కొన్ని. నా దగ్గర డబ్బు ఉందిరా బాబు, నేను తీర్చిన తీర్చేశాడు. నేనేమి ఎత్తేయటం ఐపీఓ అంటారు, ఇన్సాల్వెంట్ పిటిషన్ సమ్ ఏదో ఉంటుంది ఐపీ, అది పెట్టండి రా బాబు అండ్ బ్యాంకు లోన్ నేను ఎందుకు ఎగ్గొడతాను రా బాబు అన్నాడు. దాంతో జనాలకి నమ్మకం పెరిగింది.
హిండెన్బర్గ్ నివేదిక వెల్లడించిన తర్వాత ఒక్కసారిగా భారీగా అదాని షేర్లు పడిపోయి అసలు ఎక్కడో వెళ్ళిపోయి ఉన్నాడు. ఎలా లిస్టులో లేకుండా టాప్ టెన్లో లేడు, టాప్ ట్వంటీలో లేడు అన్నట్టు. బట్ అకస్మాత్ మరలా వచ్చాడు. అలాంటి నమ్మకం అంతే. అండ్ మరలా చెప్తున్నా, ఒకప్పుడు అంత గొప్ప చదువు చదువుకోకపోయినా వ్యాపారం అనేది మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడంటే ఖచ్చితంగా పొలిటికల్ సపోర్ట్ ఉంది, నో డౌట్. కానీ దాన్ని సరిగ్గా వాడుకోవాలి. అదే ఈరోజు అదాని చేస్తా ఉన్నాడు.